B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు మండలం పడుగుపాడు గ్రామ డిగ్రీ కళాశాలలో ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కోవూరు నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రస్తావిస్తూ వైకేఆర్ఎన్ ఆర్ కళాశాల ఇంగ్లీష్ లెక్చరర్ హరిప్రసాద్ రచించి గాయకులు శ్యామలరావు ఆలపించిన పాటకు విద్యార్థులు ఉత్సాహంగా కేరింతలు కొట్టారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు తన పట్ల చూపుతున్న అభిమానం చూస్తుంటే ప్రజా సమస్యల పరిష్కార దిశగా మరింత ఉత్సాహంగా పనిచేయాలనిపిస్తుందన్నారు. వైకేఆర్ఎన్ ఆర్ కళాశాలలో అదనపు తరగతి గదులు, ఆడిటోరియం నిర్మాణానికి కృషి చేస్తానన్నారు. విద్యా రంగానికి చేయూతనిచ్చే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో వైకేఆర్ఎన్ ఆర్ కళాశాల అభివృద్ధి చేస్తానన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు నైతిక విలువలు పెంచే విద్యా బోధన చేయాలని అధ్యాపకులను కోరారు. వైకేఆర్ఎన్ ఆర్ కళాశాల విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆశీర్వదించారు. తాను సేవకురాలనే కానీ ప్రజలపై పెత్తనం చేస్తున్న నాయకురాలు కానన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని ప్రశంసిస్తూ గేయాన్ని రచించిన హరిప్రసాద్, గాయకులు శ్యామలరావులను ఆమె సన్మానించారు. గేయ రచయిత హరిప్రసాద్ పాట ద్వారా తన బాధ్యత గుర్తు చేశారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీ ప్రసూన, ఎంపీడీఓ శ్రీహరిరెడ్డి, తహసీల్దార్ Nirmalananda Baba, Penna delta chairman Jetti Rajagopal Reddy, T D P జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఎంత మల్లారెడ్డి, ఎంపీపీ తుమ్మల పార్వతి, జడ్పీటీసీ శ్రీలత, టీడీపీ నాయకులు అత్తిపల్లి శివారెడ్డి, జెట్టి మదన్ రెడ్డి, బాలరవి, జమీర్, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం జరుపుకోవాలి తల్లి, కొంచెం ఇలా వి షేప్, కొంచెం వెనక్కి రండి.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
రానమ్మా, ఒక చైర్ తీసుకురామ్మా. ఈ కార్యక్రమం గోపిరెడ్డి గారు.
మేడం గారికి అందిస్తున్నారు. దీని రచయిత శ్రీ ఏ హరిప్రసాద్ గారు, ఇంగ్లీష్ లెక్చరర్ గారు, కోవూరు డిగ్రీ కళాశాల. శోభిల్లు శోభిల్లు ఓ మహిళ, మకుటమా ప్రభాకర సగభాగమా ప్రభవించిన ప్రశాంతమా శోభీలు శోభీలు ఓ మహిళా మకుటమా. భావన నవకల్పన ప్రభవించిన తరుణం, సమభావన నవకల్పన ప్రభవించిన తరుణం, శోభీలు శోభీలు ఓ మహిళ మకుటమా.
మీరారెడ్డి గారు మాకు చాలా దగ్గర బంధువు, కానీ ఆయన దీన్ని డొనేట్ చేశారని చెప్పి నాకు తెలీదు. ఇప్పుడు మీ కళాశాలలో కొత్తగా ఫిజిక్స్ వచ్చిందని చెప్పారు, అలాగే కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయని చెప్పారు, కానీ టీచింగ్ స్టాఫ్ లేరని చెప్పారు. అవి కూడా త్వరలో మీ అందరికీ నేను ఏ రకంగా అయితే ఎవరితో మాట్లాడి మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దృష్టికి కూడా ఈ కాలేజ్ గురించి తీసుకెళ్లి, అలాగే మీరారెడ్డితో కలిసి, అలాగే ఏ విద్యా సంస్థకైనా నేనున్నాను అంటూ ముందుకొచ్చే మన ఎంపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడి తప్పకుండా ఈ కాలేజీని మనము అభివృద్ధిలోకి తెచ్చుకుందాం. ఎందుకంటే ఆయనకి చదువు అంటే చాలా ఇష్టం. ఎక్కడ ఏ స్కూల్లో కానీ ఏ కాలేజ్లో కానీ నాకు ముందే చెప్పేస్తుంటారు, వాళ్ళు ఏమైనా అడిగితే ఫౌండేషన్ ద్వారా చేస్తామని చెప్పు అని చెప్పి ముందే చెప్తుంటారు. సో కాబట్టి తప్పకుండా ఆయన వచ్చిన తర్వాత ఒకసారి మీరారెడ్డి కూడా మాకు అతి సన్నిహితుడు, మా బంధువు కాబట్టి ఆయనతో కూడా మాట్లాడి, ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఈ కాలేజ్ మీద ఆయన అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి మనం ఇంకా ఎటువంటి, ఇప్పుడే మేడం అడిగారు ఒక ఆడిటోరియం కావాలని, అలాగే కొన్ని క్లాస్ రూమ్స్ కూడా కావాలని చెప్పి, అవన్నీ కూడా మనం ఏ రకంగా అయితే ఈ కాలేజీని అభివృద్ధిలోకి తేవడానికి ఎన్ని ఎన్ని వసతులు కావాలో అన్నిటికీ నేను సహకరించి ఈ కాలేజీని మనం ఈ ఐదేళ్ల లోపల ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తానని విద్యార్థులకందరికీ కూడా మాటిస్తున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.